Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏంటి అని అంటే, నేను ఎవ్రీ ఫ్రైడే అయితే టెంపుల్స్కి వెళ్తున్నానండి. ఏదో పెద్ద పెద్ద కోరికలు కోరుకొని అది నెరవేరడానికి తిరగడం అయితే కాదండి. ఇంకా ఇంట్లో ఉండే కంటే ఇంకా టెంపుల్స్కి ఇలా వెళ్ళడం వల్ల ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. అందుకే నేను ఫ్రైడే, సాటర్డే, మండే అలా ఇంకెప్పుడు వీలైతే అప్పుడైతే టెంపుల్స్కి వెళ్తూ ఉంటాను. ఫ్రైడేస్ మాత్రం కంపల్సరీ ఏదైనా అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తూ ఉంటాను. ఇంకా సాటర్డే ఏ టెంపుల్ అయినా ఒక టెంపుల్ దగ్గరలో ఏది ఉంటే అది విజిట్ చేద్దామని అయితే అనుకున్నాను. మండే మాత్రం కంపల్సరీ శివాలయంకి వెళ్తున్నాను. అమ్మవారికి ఇలా నిమ్మకాయ దీపాలు అయితే చాలా ఇష్టం అంట అండి. ఇదే రాహుకాల దీపాలని కూడా అంటారు. ఇది ఇంట్లో మాత్రం పెట్టుకోకూడదు, అంటే అమ్మవారి దగ్గర పెడితే మంచిది అని అంటారు. తులసి అమ్మవారు కూడా అమ్మవారే కదా, తులసి దగ్గర పెట్టుకోవచ్చు. కానీ ఆల్మోస్ట్ అందరూ గుడిలో పెట్టడానికే ప్రిఫరెన్స్ ఇస్తారు. చాలామంది ఉంటారు అమ్మవారి టెంపుల్స్లో. ఫ్రైడే కానీ ట్యూస్డేస్ కానీ చాలామంది ఇలా వెలిగిస్తారు. అసలు ఈ దీపాలు ఎలా చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి అని అంటే, ఆ నిమ్మకాయని రెండు భాగాలుగా కట్ చేస్తే ఇంకా చెక్కల్లాగా వస్తాయి కదా. ఇంకా నిమ్మరసం అంతా తీసేసి ఇలా చిప్పల్లాగా మాత్రం చేసుకోవాలి. దాంట్లో ఇలా వత్తికి పెట్టేలాగా కరెక్ట్గా చూసుకోవాలి. నాకు ఇంకా నెయ్యి తీసుకెళ్ళడము, వత్తులు ఇవన్నీ మోసుకెళ్ళడం ఎందుకు అన్నట్టయితే నాకు ఇలా రెడీమేడ్గా దొరికితే తీసుకున్నానండి వత్తులు. ఇవి ప్యూర్ గీ అనేసి అన్నారు, కాకపోతే అందులో కలర్స్ వచ్చాయంట. అమ్మవారికి చాలా ఇష్టమైన దీపాలు కాబట్టి మనం ఏదైనా కోరుకుంటే కంపల్సరీ నెరవేరుతుంది అని అయితే ఒక నమ్మకం ఉంది. అసలు మనం వెలిగించే దీపాల్లోకెల్లా ఈ దీపాలు మోస్ట్ పవర్ఫుల్ అని అయితే చెప్పుకోవచ్చు. ఈ నిమ్మ దీపాలు ఒక్కొక్కరు ఒకటి కూడా వెలిగిస్తారంట. ఒకటి, మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి, నలభై ఒకటి అలా ఎవరికి ఇష్టమైనన్ని వాళ్ళైతే వెలిగించుకుంటారు. నేను మాత్రం పదకొండు వెలిగిస్తున్నాను. ప్రతి శుక్రవారం పది గంటల నుండి పన్నెండు గంటల వరకు వెలిగిస్తాం కాబట్టి అసలు ఏ టైంలో అయినా వెలిగించుకోవచ్చు కావచ్చు. నేను టెంపుల్లో చూసినంత వరకు పన్నెండు తర్వాత కూడా నాకైతే ఇలా వెలిగించే వాళ్ళైతే కనిపించారు. అందుకే రాహుకాల దీపాలని అంటారేమో. మార్నింగ్ అయితే పనులు చేసుకున్న తర్వాత ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసి మళ్ళీ ఇలా టెంపుల్కి వచ్చి ఇలా దీపాలని, ప్రదక్షిణలని, దర్శనం అని చేసుకొని అలా కాసేపు గుళ్ళో కూర్చొని ఇంటికి వెళ్ళేసరికి అయితే ట్వెల్వ్ టు వన్ అయిపోతుంది. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం లంచ్ చేసి ఇంకా మిగతా వర్క్స్ ఏమైనా చూసుకునే లోపు మళ్ళీ పిల్లలకు స్కూల్ టైం అయిపోతుంది. ఇంకా వాళ్ళతో హడావిడిలో రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టలేకపోయాను, అదే బిజీ బిజీగా ఉండే.